రెడ్డి గారికి, మన అబ్జర్వర్ వెంకారెడ్డి గారికి, మన మండల కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు స్వయం హనుమంతరావు గారికి, వేదిక మీద ఉన్న ఎంపీటీసీలు, డైరెక్టర్లు, నాయకులు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా, పత్రికా విలేకరులు అందరూ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పానెం హనిమిరెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలు ఆలోచించి, మనం గతంలో ఎందుకు ఓడిపోయామో ఆయనకు తెలుసు, అవన్నీ కూడా అధిగమించి నిలబడగ క్యాండిడేట్ అని చెప్పి పానెం హనిమిరెడ్డి గారిని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలు ఆలోచించి నిర్ణయించడం జరిగింది. ఈయన ఎవరు సిఫార్సు చేయలే, సిఫార్సు చేస్తే జగన్ గారు సీట్లు ఇచ్చే పొజిషన్ కాదు. ఎందుకంటే ప్రతి సీటు ఆయన చాలా ఇంపార్టెంట్. ప్రతి సీటు గెలిస్తేనే ఆయన సీఎం అవుతారు మళ్ళా. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలు ఆలోచించి పానెం హనిమిరెడ్డి గారిని నిర్ణయించిన తర్వాతనే సుబ్బారెడ్డి గారికి చెప్పినా, మాకు చెప్పినా, వెంకారెడ్డి గారికి చెప్పినా మీరు తీసుకెళ్ళి జాగ్రత్తగా గెలిపించండి చెప్పి పంపించాడు. ఇది ఎవరి సిఫార్సు మేరకు ఇచ్చింది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నిర్ణయించాడు, హనిమిరెడ్డి గారికి తట్టుకుంటాడు, ఇక్కడ గెలవగలని చెప్పి ఆయన పంపించాడు. కాబట్టి మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మనం హనిమిరెడ్డి గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి కానుక ఇవ్వమని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధి పొందిన గడపంటూ లేదు. దాదాపు 80% ప్రజలు లబ్ధి పొందారు, ఏదో విధంగా ఎంతో కొంత లబ్ధి పొందారు. మనం ఇప్పుడు కావాల్సింది ఏంటంటే వాళ్ళని తెచ్చి ఓటు వేయించాలి. మన గ్రామంలో చాలా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నీ తట్టుకొని మనం కనుక ఓటింగ్ చేయగలిగితే డెఫినెట్గా హనిమిరెడ్డి గారిని గెలిపించుకున్నట్టు చెప్పి తెలియజేస్తున్నాం మీకు అందరికీ. అదేవిధంగా ఇందాక మన భాస్కర్ రాజు చెప్పాడు, మన ఊళ్ళో 2-3 గ్రూపులు ఉండొచ్చు, 2-4 గ్రూపులు ఉండొచ్చు, కానీ గెలిపించే విషయంలో కూడా అందరూ కాంప్రమైజ్ కావాల్సిందే. హనిమిరెడ్డి గారిని గెలిపించకపోతే మనకి ఇంకా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉండదు. అందుకని మనం కనుక మన మనస్పర్ధలన్నీ కూడా పక్కన పెట్టి హనిమిరెడ్డి గారిని గెలిపించుకుంటే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. జగన్ గారి దగ్గర మన కాన్స్టిట్యున్సీకి మంచి గుర్తింపు ఉంటుందని తెలియజేసుకుంటున్నా, సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.